డీరేహాల్ మండలంలోని గొడిసెలపల్లి గ్రామంలో అనంతపురం జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్, ఎమ్మెల్యే కాలవ శ్రీనివాసులు పర్యటించారు. సోమవారం సాయంత్రం ఆ గ్రామంలో జరిగిన వివిధ కార్యక్రమాల్లో వారు పాల్గొన్నారు. గ్రామంలో పంచాయతీరాజ్ శాఖ ఆధ్వర్యంలో ఎన్ఆర్ఈజీఎస్ కింద 30 లక్షల రూపాయల వ్యయంతో నిర్మిస్తున్న సీసీ రోడ్డుకు ముందుగా భూమి పూజ చేశారు. అనంతరం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఆవరణంలో చెట్లు నాటారు. ఐసీడీఎస్ ఆధ్వర్యంలో గర్భవతులకు శ్రీమంత కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా జరిగిన సభలో కలెక్టర్ మాట్లాడుతూ, 100 రోజుల్లో సుపరిపాలన దిశగా ప్రభుత్వం ముందడుగు వేసిందన్నారు. మండల స్థాయిలోనే ప్రజా ఫిర్యాదులు పరిష్కరించేందుకు ఇప్పటికే ఆదేశాలు జారీ చేశామన్నారు. జిల్లా కేంద్రానికి ఎవరూ రావాల్సిన అవసరం లేకుండానే చర్యలు చేపడుతున్నట్లు తెలిపారు. కార్యక్రమంలో ఆర్డీఓ రాణి సుస్మిత, తహసీల్దార్ అనిల్ కుమార్, సిడిపిఓ పద్మావతి, టీడీపీ మండల కన్వీనర్ గొడిసెలపల్లి హనుమంతరెడ్డి, పలువురు టీడీపీ నేతలు, మండల స్థాయి అధికారులు పాల్గొన్నారు.
ముందుగా పోషణ్ మహా కార్యక్రమంలో భాగంగా ఈ రోజు మన గ్రామ పంచాయతీలోని మహిళలకు శ్రీమంత కార్యక్రమం గౌరవ జిల్లా కలెక్టర్ గారు మరియు గౌరవ ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా వారి శ్రీమంత కార్యక్రమం జరుగుతున్నది. దయచేసి
ఎంత సహకరిస్తే ఈ కార్యక్రమం అంత చక్కగా జరుగుతుంది. మరి శాసనసభ్యులు మన కాలవన్న గారు విచ్చేశారు. ఆయనకి స్వాగతం పలుకుతూ ఒకసారి గట్టిగా చప్పట్లు. ఈ కార్యక్రమం ఇంత చక్కగా జరిపిస్తున్నారు. మరొకసారి గట్టిగా మీరు చప్పట్లు కొట్టారా? పుష్పగుచ్ఛాన్ని అందిస్తున్నారు. మరి ప్రజావేదిక గ్రామ సభ.
కు పరిమితమై ఉండకుండా అధికారులందరూ కూడా క్షేత్రస్థాయి పర్యటన ఎక్కువ చేయాలని, వాళ్ళకి ఒక రోల్ మోడల్గా స్వయంగా నేను కూడా చాలాసార్లు ఇక్కడికి రావటం జరుగుతుంది. చక్కగా ఉండటం మన జిల్లా ప్రజల యొక్క చిత్తశుద్ధి, అలాగే వాళ్ళ సంస్కృతి గురించి కూడా చెప్తుంది. ఈరోజు 100 రోజులు ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరు చూసుకుంటే కూడా క్షేత్రస్థాయి పర్యటన ఎక్కువ చేయాలని, వాళ్ళకి ఒక రోల్ మోడల్గా స్వయంగా నేను కూడా చాలాసార్లు ఇక్కడికి రావటం జరుగుతుంది. ప్రతిసారి ఇలాంటి మండలంలో వచ్చినప్పుడు చాలా సంతోషంగా ఉంటుంది. ఎందుకంటే ఈరోజు వచ్చిన ఈ గ్రామం కూడా చూస్తే చాలా చక్కటి గ్రామం.
ఎస్సీ కాలనీ పట్ల అభివృద్ధి కోసం సీసీ రోడ్స్ కానీ చూస్తే స్కూలు మరియు గ్రామ పారిశుభ్రత ప్రతి ఒక్కటి కూడా చక్కగా ఉండటం మన జిల్లా ప్రజల యొక్క చిత్తశుద్ధి, అలాగే వాళ్ళ సంస్కృతి గురించి కూడా చెప్తుంది. ఈరోజు 100 రోజులు ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరు చూసుకుంటే ముఖ్యంగా సుపరిపాలన, పబ్లిక్ గ్రీవాన్స్ సిస్టమ్ అంటే ఫిర్యాదుల పరిష్కార వేదికలో ఏముంది, అందులో మనం ఏం చేశామంటే ఈ రోజు నుంచి అది మొదలవుతుంది. మండల్ స్థాయిలో ఉన్నటువంటి సమస్యలు మండల్ స్థాయిలోనే అవి పరిష్కారం అవ్వాలి. దాదాపు మనము ఇదొక ఎక్సర్సైజ్ చేస్తే సార్ 442 సేవలు ప్రజలకి మండల స్థాయిలోనే అందుబాటులో ఉన్నాయి. గనక అందరూ మనకు జిల్లా కేంద్రానికి రావటం మాకు ఇబ్బందికరంగా ఉంది అని చెప్తూ అందులో ముఖ్యమైన 100 సేవలు, 100 మెయిన్ సర్వీసెస్ని మండల
మన అదృష్టం. ఎందుకంటే ఆయన ప్రభుత్వానికి సంబంధించిన కార్యక్రమాలను మంజూరు చేసే అధికారం ఉన్న వ్యక్తి కాబట్టి చాలా కార్యక్రమాలు జిల్లా కలెక్టర్ గారి ద్వారా.